అన్నీ కూడా సూపర్, చాలా చాలా బాగుంది. ఈ కలర్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో ఇదిగోండి, పింక్ కూడా చాలా చాలా బాగుంది. 550 plus 100 rupees shipping. Next ఇక్కడ వచ్చేసి ఈ కలర్ ఉంటుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి కింద బార్డర్, ఇది ఒక కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఇలా ఒక ఫోటో వస్తుందని చెప్పి. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఉంటుంది మనకి. ఇవన్నీ కౌ శారీస్ పక్కన నేను పెడతాను, అసలు ఎలా ఉంటుంది కట్టుకుంటే, ఎలా ఉంటుంది వేర్ చేస్తే ఎలా ఉంటుంది, అదంతా నేను అక్కడ పెడతాను పక్కన. Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్, అందరూ బాగున్నారా? సో మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా కౌ శారీస్ తీసుకురండి తీసుకురండి అని చెప్పి. సో మొత్తానికైతే ఈరోజు స్టాక్ వచ్చింది, ఫుల్గా స్టాక్ వచ్చింది. మీకు ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, ఎన్ని శారీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక న్యూ మోడల్ కూడా వచ్చింది, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను ఈ వీడియోలో. అది చర్మ యోమిక పని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి welcome to my vlog అండి. దీని తర్వాత vlog కంటిన్యూ ఉంటుంది, బాగుంటుంది చూడండి. ఇది నేను చాలా ఫాస్ట్గా ఫినిష్ చేస్తా. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది మీకేం నచ్చింది అనేది. సో ఒకటి తీసుకుంటే, రెండు తీసుకుంటే డెలివరీ ఛార్జ్ ఉంటుందండి. మూడు తీసుకుంటే మాత్రం డెలివరీ ఛార్జ్ ఉండదు. ఏవి తీసుకున్నా మూడు తీసుకుంటే మాత్రం డెలివరీ ఛార్జ్ అనేది అస్సలు లేదు. సో ఫస్ట్ నేను కట్టుకున్న శారీ, సో ఇది కూడా Dola pattu శారీ, షైనింగ్ సూపర్ ఉంటుంది, క్వాలిటీ సూపర్ ఉంటుంది. మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, తీసుకోండి. ప్రైస్ ఓన్లీ వచ్చేసి 550 రూపీస్ అండి, ప్లస్ 100 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ, మెట్రో సిటీస్ ఎక్కడికైనా కానీ ఉంటుందన్నమాట షిప్పింగ్ అయితే. సో ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తున్నా, దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇఫ్ మీకు కలర్స్ కావాలంటే కలర్స్ తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చు అనమాట. మాకు అదే కలర్ కావాలి అంటే చాలా మంది నేను కట్టుకున్న కలర్ కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఏంటి అంటే దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాం మొత్తం, తర్వాత చెప్తాం మీకు. సో ఫస్ట్ ఇక్కడ నేను కట్టుకున్న ఇది వచ్చేసి కొంచెం క్రీమీ షేడ్లో ఉంటుంది. I mean gold and maroon colour combination. ఇది మెరూన్, మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. మా కబోర్డ్ ఓపెన్ చేసేసింది. మా కబోర్డ్ ఓపెన్ చేస్తే ఇంకా దాంట్లో మామూలుగా ఉండదు, అయినా మీకు కొంచెం బ్లర్ వస్తుందిలేండి. So no problem. So దానికి కౌ శారీస్ ఉన్నాయండి, కౌ శారీస్ కూడా చూపిస్తాను. ఇది అయిపోయాక నేను మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇదొక కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా సూపర్, చాలా చాలా బాగుంటాయి. అంటే మనకి ఇక్కడ వచ్చేసి ఈ కలర్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ కలర్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో ఇదిగోండి, కలర్స్ అన్ని సూపర్. 550 ప్లస్ 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. మీరు తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోండి, ఓకేనా? మళ్ళీ స్టాక్ అయిపోయాక మాకు ఆ శారీ కావాలి, ఈ శారీ కావాలంటే అవ్వదు. ఇది వచ్చేసి green and red colour combination, చాలా చాలా బాగుందండి.
నెక్స్ట్ వచ్చేసి నేనైతే పెద్దగా ఓపెన్ చెయ్యట్లేదండి. సో తర్వాత వచ్చేసి చూపిస్తానులేండి, ఓపెన్ చేసి చూపించేస్తానులేండి, ఎందుకు వచ్చింది బాధ మళ్ళీ. మనకి ప్రతిదానికి ఇలా ఫోటో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ కూడా చాలా చాలా బాగుంది. 550 plus 100 rupees shipping. Next ఇక్కడ వచ్చేసి ఈ కలర్ ఉంటుంది. మనకి ఇక్కడ డార్క్ ఉంటే ఇక్కడ మనకి లైట్ పింక్ వచ్చేసింది. ఇదిగోండి, యాజ్ it is వీడియోలో ఉన్నట్టే ఉంటుంది. క్లాత్ చూసారా మీరు ఒకసారి ఎలా ఉంది? ఇక్కడ మొత్తం మనకి కౌ డిజైన్ వచ్చేసింది కదా, సేమ్ అట్లానే వస్తుంది అనమాట. ప్రతి శారీ కూడాను వైట్ కలర్లో కౌ డిజైన్ వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి మొత్తం అంతా చూసారా, ఫాయిల్ ప్రింట్ చాలా చాలా బాగుంటుంది. ఎంత గీకినా కానీ ఫాయిల్ ప్రింట్ అయితే పోదు, ఓకేనా. సో ఇదొక కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదిగోండి, ఇదొక కలర్. ఇది కూడా చాలా చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోండి. క్లాత్ కానీ కలర్ కానీ అంతా కూడా మస్తు సూపర్ సూపర్. సో చాలామంది బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి నన్ను అడుగుతున్నారండి. సో బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ వచ్చేస్తుంది బ్లౌజ్, ఇంకా వేరే కలర్ రాదు. సో ఈ కలర్ వచ్చేస్తుంది ప్లెయిన్, దాని మీద బుటీస్ వచ్చేస్తాయి ఈ విధంగా గోల్డ్ కలర్లో బుటీస్ వచ్చేస్తాయి అనమాట. ఇదొక కలర్. సో బిఫోర్ నేను తీసుకొచ్చాను కదా, ఇదొక కలర్. ప్రతిదానికి నేను చెప్పాను కదా ఇలా ఒక ఫోటో వస్తుందని చెప్పి. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి వైలెట్ కలర్ వచ్చేసింది. బాగుంది కదా, చాలా చాలా బాగా నచ్చిందండి నాకు ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వచ్చిన కలర్స్ అన్ని బాగున్నాయి. నెక్స్ట్ మనకి ఆరెంజ్ అండ్ ఇది ఏ కలర్ కూడా నాకు అర్థం కావట్లా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆరెంజ్, ఇక్కడ వచ్చేసి ఇది లైట్ ఆరెంజ్ లాగా ఉంది చూడండి, కానీ చాలా చాలా బాగుందండి. కలర్ అయితే అల్టిమేట్ ఉంది. సో నెక్స్ట్ చాలా మంది కౌ శారీస్ అడిగారు కదా, ఇదిగోండి కౌ శారీస్ తీసుకొచ్చేసాను మీకు మీ అందరి కోసం కౌ శారీస్. చాలా మంది నాకు దీంట్లో ఈ కలర్ చాలా మంది అడిగారండి. సో ఇది కూడా అంతే 550 plus 100 rupees shipping. ఇదిగోండి ఇలా ఫోటో వచ్చేస్తుంది చూసారా. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. మనకి ఇవన్నీ కౌ శారీస్ పక్కన నేను పెడతాను, అసలు ఎలా ఉంటుంది కట్టుకుంటే ఎలా ఉంటుంది వేర్ చేస్తే ఎలా ఉంటుంది అదంతా నేను అక్కడ పెడతాను పక్కన, మీరు చెక్ చేయండి. దీంట్లో ఉన్న కలర్స్ పెడుతున్నా, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, ఇక్కడ వచ్చేసి మనకి పింక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి రామా గ్రీన్ అండి, రామా గ్రీన్ రామా బ్లూ అని ఏదో ఒకటి అంటారు కదా, సో అదనమాట ఇది.
తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది మనకి గ్రీన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లైట్ గ్రీన్. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి దయచేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి gold and red colour combination. Next ఇక్కడ వచ్చేసి ఒక లైట్ రెడ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రెడ్. ఇవి శారీస్ అన్నీ కూడాను. సో మీలో ఎవరెవరికి ఏం శారీస్ కావాలి అదంతా కూడా షూర్గా నచ్చినవి తప్పకుండా వెంటనే బుక్ చేసేసుకోండి. 550 అండి శారీ, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. క్లాత్ మీరు పట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి, సూపర్ సూపర్ చాలా బాగుంటుంది. ఏంటి మీకా? సో ఇది ఇంక ఇప్పుడు మనకి బ్లాగ్ ఉంటుంది, పదండి. ఏమన్నా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అందుకే తీసుకొచ్చేసాను ఈరోజు అయితే స్టాక్. బ్లాగ్ ఉంటుంది, పదండి. Hello hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So welcome to my vlog. నేను ఇక్కడ ఏం చేస్తున్నానో చూడండి, tomato pachadi. బాబోయ్ ఎంత పెద్ద సౌండ్ వస్తుందో చూసారా? చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నా tomato pachadi, బాగుంటుంది. సో ఇది వచ్చేసి రైస్, ఇదిగోండి మన రైస్ ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటో తెలుసా, చేమ దుంపలు. ఇవి ఉడికాయో లేదో ఏంటి ఎన్ని రోజులు అయింది అనుకుంటున్నారు తెప్పించి, ఈ రోజు కుదిరింది ఇట్లని వండడానికి. సో ఉడకబెడుతున్న చామదుంపలు. నెక్స్ట్ ఇవి రెండు కలిపి నేను పులుసు పెడుతున్నా ఈరోజు, tomato pachadi. ఇంకొకటి ఏదన్నా ఫ్రై చేస్తా, బంగాళదుంపలు ఉన్నాయి, బంగాళదుంపలు ఫ్రై చేస్తాను. జుట్టు ఇలా వస్తే అస్సలు బాగోదు, చూడండి ఎంత ఉందో. నేను అందుకే ప్రతిసారి ఏం చేస్తానంటే మరీ ఎక్కువ ఉండకూడదు, కొంచెం ఉంటే పర్లేదు. ఊరుకూరుకునే పెరుగుతుంది ఈ మధ్య జుట్టు. మంచి మంచి హెయిర్ ఆయిల్స్ యూస్ చేస్తే జుట్టు ఊరుకూరుకునే పెరుగుతుంది అంట. సో ఏం చేస్తున్నారు మీరందరూ, ఎలా ఉన్నారు? షూర్గా నాకైతే షేర్ చేయండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇప్పుడు టైం ఎంతో చూపిస్తా ఫస్ట్ మీకు. నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి. టైం 4:30 దాటింది. నేను ఇప్పుడే తింటాను కదా, నా ఫుడ్ నేను ఇప్పుడే తింటా కదా. హలో హాయ్ చెప్పు. Hi hi hi
hi,
hi, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు
నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
చెప్పండి.
చెప్పండి.
ఓకే, చెల్లేది చెల్లి చెల్లి అమ్మో ఎందుకు చేస్తు దొంగ పిల్ల, దొంగ పిల్ల ఏం చేస్తుంది ఇక్కడ? దొంగ అమ్మాయి, దొంగ పిల్ల.
అమ్మా
అబ్బా ఇక్కడ ఎంత పరిచింది చూడండి ఈ కిందనంతా. ఎవరి పాప?
అమ్మా ఇది పెద్ద అమ్మాయి.
పెట్టు పెట్టు పెట్టు, యోమికకి పెట్టు, యోమికకి పెట్టు. ఇక్కడ పెట్టాలిరా, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ ఇక్కడ.
ఇది ఎక్కడ పెట్టాలమ్మా?
పెట్టు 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 పెట్టు. డ్రెస్ అంతా ఇక్కడ ఇక్కడ నాన్న, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఎక్కడ పెట్టాలి? ఇక్కడ.
అది ఇక్కడ. అబ్బో అన్న భలే పెడుతున్నాడే, భలే ఉంది.
ఇంకా ఉన్నాయి దీంట్లో.
యోమిక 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 కిస్ పెట్టు నాన్న, అందరికి కిస్ పెట్టు నాన్న. అందరూ ఎలా ఉన్నారని చెప్పు, అందరు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారని అడుగు.
అమ్మా అమ్మా ఇది కూడా ఇంకా ఉన్నాయమ్మా.
ఇంకా ఉన్నాయా? ఇంకా ఉంటే ఇటు పెడదాం. యోమిక ఏమైనా దొరికితే చాలు తీసుకొచ్చేసి అలాగా ఆడేసుకుంటా ఉంటుంది, ఇంక ఇట్లనే ఆడుతూ ఉంటుంది. ఇక్కడ హెయిర్ అని చెప్పాను కదా, ఇక్కడ మనకి చాలామందికి ఫేషియల్ హెయిర్ ఉంటుందండి. ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకోవాలి అంటే మీరు థ్రెడ్డింగ్ అసలు చేయించుకోవద్దు దయచేసి. వ్యాక్సిన్ ఉంటే వ్యాక్సిన్ చేయించుకోండి, ఓకేనా? ఫేషియల్ హెయిర్కి మాత్రం వ్యాక్సిన్ అయితేనే బెటర్ అండి. అంటే అంత ఫాస్ట్గా గ్రో అవ్వదు అనమాట వ్యాక్స్ అయితే. అదే మనకి థ్రెడ్ అనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా గ్రో అవుతానే ఉంటుంది. సో శారీస్ ఎలా ఉన్నాయి షూర్గా చెప్పండి. నాకైతే నేను ఎంతో రిక్వెస్ట్, చాలామంది రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేయంగా చేయంగా తెప్పించాను అవి నేను. అప్పుడు ఎప్పుడో ఫస్ట్లో తీసుకొచ్చాం, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాం కదా. ఇవి ఆల్మోస్ట్ వేగిపోతున్నాయి, ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఈరోజు చాలా బిజీ ఉన్నానండి నేను, మామూలు బిజీ కాదు. తినేసరికి నాకు తెలిసి 5 అయ్యిద్ది. ఇది తిన్న తర్వాత నేను శారీస్ వీడియో షూట్ చేసి అప్పుడు మీకు వీడియో దీంట్లో యాడ్ చేస్తా వ్లాగ్లో. సో ఎందుకంటే చాలామంది శారీ వీడియోనే పెడుతున్నారు, vlog పెట్టట్లేదు అని అంటున్నారు. సో ఈరోజు వీడియోలో vlog ఉంటుంది, శారీ వీడియో కూడా ఉంటుంది. శారీ వీడియో జస్ట్ ఏదో లైట్ లైట్గా తీస్తా, మరి అంత హెవీ అయితే ఏం తీయను, ఎందుకంటే మీరు ఎక్కువ రిక్వెస్ట్ చేసిన శారీస్ తెప్పించాను కాబట్టి అంతే. సో vlog ఉంటుంది, చూస్తూ ఉండండి. పులుసు అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇదైతే వేగిపోయింది. ఇది ఇప్పుడు నేను మిక్సీ చేసేయాలి. నెక్స్ట్ ఇది కొంచెం ఇలా వేగుతుంది. ఇప్పుడు దీంట్లో ఈ ముక్కలు ఈ ముక్కలు పులుసులు తింటే కొంచెం ఎక్కువ రోజులు బ్రతుకుతారు అని అంటూ ఉంటారు, మీకు ఐడియా ఉందా? సో పులుసులు తినడానికి ట్రై చేయండి. అలా అని చెప్పి ప్రతిసారి తినాలని నేను చెప్పను, జస్ట్ ఎప్పుడన్నా ఒకసారి.
చక్కగా అలా తింటే నోటికి కూడా పుల్ల పుల్లగా తగులుతుంది. పుల్లగా చేసుకోండి మంచిగా, బాగుంటుంది. దీంట్లో నేను బెండకాయ వేస్తున్నా, Chemadhumpala కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయే స్టేజ్కి వచ్చాయి. ఎగ్ కూడా వేసుకోవచ్చు, ఎగ్ కూడా ఉడకబెట్టుకొని వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. సో ఇంతే, దీన్ని ఇంకా వాష్ చేసేద్దాం. ఎప్పటికప్పుడు మీరు ప్రతిదీ వాష్ చేసుకోండి. వాష్ చేసుకుంటే పెద్దగా అంట్లు లేకుండా ఉంటాయి. నేను చెప్తా ఉంటాను కానీ నేనే చెయ్యను, అమ్మ చెప్తుంది అనమాట. ప్రతిదీ వాష్ చేసుకుంటా ఉండు, ఎప్పటికప్పుడు చేసుకుంటా ఉంటే అంట్లు కొంచెం తక్కువ అవుతాయి, అలానే మురగబెట్టకు అని చెప్తుంది అమ్మ. నాకు చాలా సార్లు చెప్తుందండి, ఇప్పుడనే కాదు. కానీ నేను చెప్పిన మాట విన్నానమాట. ఇది మాత్రం కడుగుతానండి, ఇది ఒక్కటి కడుగుతాను అంతే. ఇదిగోండి, ఇట్లా కడుక్కొని పెట్టుకుంటే బాగుంటుంది. పట్టకార ఎక్కడ పడేస్తానో తెలియదండి, తీరా పట్టుకునేసరికి కాలిపోతుంది. ఇవి ఇప్పుడు వేగుతూ ఉంటాయి. మనం దీంట్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేద్దాం. జస్ట్ సింపుల్ అండి, చాలా సింపుల్. పులుసులు పెట్టడం చాలా ఈజీ. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు పసుపు వేద్దాం. ఇవి నేను అమెజాన్లో తెప్పించా, అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా బాగా పనిచేశాయి. పసుపు, నెక్స్ట్ కారం. ఇది అమ్మ పంపించింది. కారంలో ఎట్లయినా కొంచెం పెద్ద స్పూన్ ఉంచుకోవాలి, లేకపోతే కారం తక్కువ వేయాలి, ఎందుకంటే గగన్ యోమిక తినడం చాలా తక్కువ. కొంచెం చాలు, హాఫ్ స్పూన్, లేకపోతే తినరు. వాళ్ళ గురించనే నేను కారం చాలా తక్కువ వేస్తానండి. సో ఇప్పుడు మొత్తం కలిపి తిప్పేస్తున్నా. ఇది కాసేపు అలా వేగిన తర్వాత చింతపండు రసం కలిపి పెట్టా. కొంచెం చింతపండు దీంట్లో వేసేద్దాం. ఇది వచ్చేసి పచ్చడికి తీసాను కదా, tomato pachadi. ఇదిగోండి, ఇప్పుడు ఇంకా tomato pachadi చేసేసుకుంటే అయిపోయింది. నా వంట ప్రతిరోజు ఇలానే ఉంటుందండి. ఇది గోల్ చేస్తుంది కదా, దీనిపైన మూత పెడదాం ఉండండి. బాబోయ్, సునామీ వచ్చిపోయినట్టుంది.
టమాటా, నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకున్నాను. వేయించుకొని దీంట్లో కొంచెం చింతపండు, వెల్లుల్లి. వంట చేసేటప్పుడు మాత్రం ఎగ్జాస్టర్ ఫ్యాన్ కంపల్సరీగా పెట్టుకోండి. కిటికీ అన్నా ఓపెన్ చేసుకోండి, లేకపోతే ఈ స్మెల్ మనం పీల్చకూడదండి. క్యాన్సర్ వచ్చే ప్రమాదం చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఇగోండి ఇవి వేగిపోయాయి, I mean ఇవి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసి తొక్కలు చేద్దాం. ఇప్పుడు తొక్కలుద్దాం. కొంచెం వాటర్ పోస్తే మనకి చల్లగా తొక్కు అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి తొక్కు వచ్చేస్తుంది చూసారా. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో వేసేద్దాం. చాలా డేస్ తర్వాత అండి, చాలా డేస్ తర్వాత వండుకుంటున్నాను నేను ఇది. చాలా చాలా డేస్. యోమికా అటు ఇటు తిరుగుతుంది, ఇంకా వస్తుంది, ఇంకా ఏందో రాలేదు నా దగ్గరికి, ఇప్పుడు వస్తుంది. ఇవి మనం తర్వాత వేసుకోవచ్చు, ఎందుకంటే ఉడకబెట్టుకునే కాబట్టి తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి తిప్పుకొని ఒకసారి చాలా వరకు వేగిపోయాయి. రసం పోసుకుందాం, చింతపండు రసం. చింతపండు అమ్మ వాళ్ళ దగ్గర బాగుంటుందండి. నాకెందుకో ఈ Hyderabad లో చింతపండు అసలు ఏం బాగాలేదు. చాలామంది మా ఆంధ్ర సైడ్ వాళ్ళు ఆంధ్ర సైడ్ నుంచి తెచ్చుకుంటారండి చింతపండు, బాగుంటుంది. ఇక్కడ అంతగా ఏం నచ్చలే, నల్లగా ఉంది. ఇక్కడ నల్ల చింతపండు ఉంది, అందుకే అమ్మ పంపించింది చింతపండు. మొన్న నాన్న వచ్చాడు కదా, సో అప్పుడు అమ్మ పంపించింది చింతపండు. మంచిగా పిసుక్కొని కోసేసుకొని ఉడకబెట్టుకొని కొంచెం ఓపిక్గా చేసుకుంటే కూరలు బాగుంటాయి. చాలామంది ఒక కూరతో సరిపెట్టడం అలా చేస్తూ ఉంటారు. ఒక 2-3 కూరలు చేసుకుంటే బాగుంటుంది. పుల్లగానే చేస్తున్నా ఈసారి. దగ్గు చూసారా ఎలా వస్తుందో. పొద్దున ఎప్పుడో తిన్నా కొంచెం టిఫిన్, మధ్యలో ఒక యాపిల్ తిన్నానండి. మధ్యలో బాగా ఆకలేస్తే యాపిల్ తినొచ్చు. ఈ ఓమిక ఏంటో ఏం అర్థం కాక అటు ఇటు తిరుగుతుంది, చూద్దాం దాని సంగతి ఏంటో. సో అది అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేద్దాం.
ఉప్పు వేసుకొని మంచిగా తిప్పుకొని మూత పెట్టేసి ఉడికిస్తే కాసేపు మంచిగా ఉడుకుతుంది. అలా ఉడికిన తర్వాత ఇదిగోండి ఇవి వేసేస్తే సరిపోతుంది. సో vlog చూడండి. హలో, ఏం చేస్తున్నారు? నా వంట ఎక్కడ దాకా వచ్చిందో చూపిస్తా మీకు ఇప్పుడు, చూడండి. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా చూడండి. ఇదిగోండి, ఇది మన పులుసు ఉడుకుతుంది మంచిగా. ఇదిగోండి, జస్ట్ ఇలా కొంచెం చేసుకున్నారనుకోండి, 2 రోజులు వచ్చినా కూడా పర్లేదు. మరీ ఎక్కువ ఎక్కువ కొంచెం చేసుకున్నా లైక్ ఎలాగంటే పులుసు చిక్కగా మంచిగా ఉండేలా చేసుకోండి. ఎప్పుడైనా పులుసులు చేసుకునేటప్పుడు జీలకర్ర పొడి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఒకసారి ట్రై చేయండి అలాగా. నేను కూడా వేసుకుంటా ఇప్పుడు జీలకర్ర పొడి. ఇది పులుసు. ఇదిగోండి పచ్చడి ఎలా ఉంది షూర్గా చెప్పండి. కొత్తిమీర వేసుకోండి పచ్చడి, ఏ మనం రోటి పచ్చళ్ళు ఏవి చేసుకున్నా కానీ కొత్తిమీర కంపల్సరీ అండి. సో ఇది వచ్చేసి మన రైస్. యోమిక బ్యాంగిల్ చూడండి ఎక్కడ పెట్టండి, ఇక్కడికి ఎలా వచ్చిందో కూడా అర్థం కాల. సో ఫైనల్లీ ఇది కూడా వచ్చేసింది, చాలా వరకు వచ్చింది. నా వంట అంత అయిపోయేసరికి టైం ఎంత అయిందో చెప్తా. ఇంకా నాకు ఆకలి వేయట్లేదండి, అందుకే నేను చెప్తా ఉంటా బిజీగా ఉండండి, డైట్ ఫాలో అవ్వాలంటే బిజీగా ఉండండి. 5:30 అవుతుంది, ఆల్మోస్ట్ 1 అవర్ కదా. ఏ గగనే ఆకలేస్తుందా? ఆకలేస్తే చెప్పు, పాము పెడతా నీకు. సో ఇంకా వచ్చేసి ఏంటి అంటే, మనము సోషల్ మీడియాలో ఉన్నాం కదా. సోషల్ మీడియాలో ఉంటే 1.25 లక్ష మంది చాలా చాలా మాట్లాడుతూ ఉంటారు, చాలా చాలా మంది ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. తీసుకో, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. అసలుకి ఏం మాట్లాడాలో కూడా తెలియదు అనమాట చాలామందికి. సో అట్లా ఇంకొంతమంది బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు అనమాట. మేము అలా చేస్తాం, ఇలా చేస్తాం, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అన్నీ ఏదో చెప్తున్నావు నువ్వు అది ఇది అని చెప్పి నాకు చెప్తూ ఉంటారు. సో నాకు ఒక్కోసారి నవ్వొస్తూ ఉంటుంది. ఒకటి జరిగింది అయితే ఇంకొక రకంగా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు జరిగింది వేరు, వాళ్ళు ఫీల్ అయ్యేది వేరు అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుందండి. అంటే వాళ్ళని నేరుగా కలవకుండా మాట్లాడకుండా ఒకరి గురించి మనం ఏమీ డిసైడ్ చేయకూడదండి, అసలు ఏం డిసైడ్ చేయకూడదు అనమాట. అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అది ఇది అని చెప్పి అసలు మనం డిసైడ్ చేయడం చాలా కష్టం అనమాట ఒకళ్ళ గురించి ఎప్పుడైనా కానీ. ఎవరో ఒక ఆవిడ అంతా అబద్ధాలే యాక్టింగ్ చేస్తున్నావు, బ్లాక్మెయిల్ ఏంటి, నేను ఫొటోస్ తీసి పెడతాను, ఇంకా నెక్స్ట్ మీ వారు నీ దగ్గరే ఉన్నారు, నువ్వు కావాలనే యాక్ట్ చేస్తున్నావు, సంథింగ్ ఇలాగా బ్లాక్మెయిల్ చేసిందనమాట. నీ సంగతి చెప్తా. నాకైతే ఇంకా నవ్వు వచ్చేసింది, మామూలుగా కాదు. ఏం తెలియకుండా మాట్లాడే వాళ్ళ మాటలు పట్టించుకోకూడదు అని ఒకటి అనిపించింది. సో ఇంకా ఇంకొక విషయం చెప్పాలి మీకు. కొన్ని నాకంటూ కొన్ని పర్సనల్స్ ఉంటాయండి, అవి నేను యూట్యూబ్లో చెప్పలేను అనమాట. చెప్పాను మీకు, ఎప్పుడన్నా నాకు టైం కుదిరి ఇది బెస్ట్ టైం చెప్పాలి అంటే చెప్తా, కానీ రిమైనింగ్ ఎవరు ఎన్నిసార్లు అడిగినా నేను షేర్ చెయ్యలేనండి. షేర్ చేయలేనంటే చేయలేను అనమాట. ఎందుకంటే జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలు షేర్ చేయడం చాలా కష్టం అనమాట అందరితో. కొన్ని విషయాలు గోప్యంగా ఉండాలి, చెప్పాల్సిన విషయాలు. ఆల్మోస్ట్ నేనైతే ఇంకా నా లైఫ్, ఇంకా యూట్యూబ్ వీడియోస్ చూస్తే నన్ను చూసి ఇంకా నన్ను రియల్గా చూసినట్లే నిజంగా బయట. ఇంకా మళ్ళీ నా గురించి ఏం తెలుసుకోవాలని, నా గురించి ఇంకా ఏం వెరైటీ ఏం ఉండదు బయట. సో కొంచెం డిఫరెంట్ ఉంటా మనిషిని బయట, యూట్యూబ్లో ఒకలాగుంటా, బయట ఒకలాగుంటాను. అంటే ఎలాగంటే నాది కెమెరా ఫేస్ అయితే కాదండి, నేను ఇలా కనిపిస్తున్నట్టు నేను బయట అస్సలు కనిపించను. నేను చాలా డిఫరెంట్ ఉంటా బయట అయితే. సో ఆ డిఫరెంట్ ఉంటుంది కానీ నాలో రిమైనింగ్ నా మాట తీరు ఇంకా ఇంకా బయట అంటారు ఇంకా బాగా మాట్లాడుతున్నారు కదండి వీడియోస్ కంటే అని అంటూ ఉంటారు అనమాట. సో అలా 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 గడుస్తుంది. ఎన్నిసార్లు అడిగినా ఎంత క్లారిటీ ఇవ్వండి అన్నా కూడా ఇవ్వలేనండి నేను కొన్ని విషయాలు మాత్రం. సో దయచేసి అర్థం చేసుకోండి. ఆ ఒక్కటి మాత్రం నేను చెప్తా, నాకంటూ ఒక టైం వచ్చినప్పుడు షూర్గా చెప్తాను, ఓకేనా? ఇది ఈ రింగ్ ఇప్పుడు గుర్తొచ్చింది. ఈ రింగ్ వచ్చేసి నేను నా ఫస్ట్ యూట్యూబ్ శాలరీ వచ్చినప్పుడు కొనుక్కున్నాను. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది. 4 స్టెప్స్ వస్తుంది, ఖజానా జ్యువెలరీలో తీసుకున్నాను అనమాట. బాగుంటుంది, నా ఫేవరెట్ రింగ్ ఇది. నాకు బాగా అనిపిస్తుంది చూసుకున్నప్పుడల్లా నా ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు కొనుక్కున్నాను అని చెప్పి. నా చేతికి ఇంకొక రింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి అమ్మవారిది, దుర్గమ్మ, యా లక్ష్మీదేవి అమ్మవారిది ఈ రింగు. సో ఇదే చైన్ నేను డైలీగా వేసుకుంటా ఉంటా, స్టెప్స్ చైన్ జస్ట్ నార్మల్గా. ఇదండి ఈరోజు vlog అయితే ఇది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.